అందరికీ నమస్కారం. శ్రీ వెంకటేశ్వర స్వామి మీకు ఇష్టమైనట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మేషరాశి వారి ఫలితాల్లో రెండు గంటల్లో ఈ రాశి వారి జాతకంలో గురుగ్రహ ప్రభావం అన్నది చేరబోతోంది. ఈ గురుగ్రహ ప్రభావం వల్ల విపరీతమైనటువంటి అదృష్టవంతులుగా మేషరాశి వారు మారబోతున్నారు. శ్రీ వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో, ఈ గురుగ్రహ బలంతో మూడు శుభవార్తలు వింటారు. అందులో ఒక శుభవార్త ఆర్థిక పరమైనటువంటిది. గతంలో చేసుకున్న రుణ బాధల్లోంచి బయటికి వస్తారు. మీకు రావాల్సినటువంటి ధనం మీకు మళ్ళీ తిరిగి వస్తుంది. రెండవ శుభవార్త, వివాహాలు జరుగుతాయి. ఇప్పటి వరకు పెళ్ళిళ్ళు కాక నా అనేక రకాల దోషాల వల్ల ఇబ్బంది పడుతున్నటువంటి వారికి వివాహాలు జరుగుతాయి. అలాగే ప్రేమించి పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నటువంటి వారికి కూడా ప్రేమ పెళ్ళిళ్ళు జరుగుతాయి. మూడవ శుభవార్త, సొంతిల్లు లేక బాధపడుతున్నటువంటి మేషరాశి వారికి సొంతింటి కల నెరవేరబోతోంది. ఈ శుభవార్తలతో ఈ రాశివారు అగ్ర